ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నానండి. ఈరోజు వీడియోలో తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, నీకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయో తల్లి, దానికి కారణం ఏమిటో చెబుతాను విను అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అవసరమైన ఆలోచనలు దారాలు కట్టుకొని తెలియని ఆకాశానికి ఎగిరిపోవా? కానీ మనుషులందరూ ఇక్కడే ఉంటారు, కానీ వారి మనసులే ఎక్కడో చిక్కుకుపోయి ఉంటాయి తల్లి. అవునా కదా? మంచి ఆలోచన శక్తి ఉండడం ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. కానీ ప్రతి చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించే వారి జీవితం ఎలా ఉంటుందో ఒక ఉదాహరణ చెబుతాను విను తల్లి. అంటే ఒక కాగితంలా మీరు గమనించినట్లయితే కాగితంపై ఒక చిన్న నీటి బిందువు పడితే అది మెల్లమెల్లగా నాని ఎవరైనా పట్టుకోగానే చినిగిపోతుంది. అంతేకాకుండా ఒక కాగితం ఒకరు చించితేనే చినిగిపోతుంది కదా, నలిపితే నలిగిపోతుంది. అదేవిధంగా ఇతరులు ఎవరైనా దానిపై గొప్ప గొప్ప రాతలు రాస్తే గొప్పగా వెలిగిపోతుంది, పిచ్చి పిచ్చిగా గీతలు గీస్తే చెత్త కుప్పలోకి పోతుంది. ఇలానే ఎప్పుడూ కూడా తన జీవిత పరమార్థము, తన భవిష్యత్తును తన చుట్టూ ఉండే వారి ఇతరులపైనే ఆధారపడి ఉంటుంది. తనకంటూ సంతోషంగా ఉండే, అదేవిధంగా స్వేచ్ఛగా జీవించే జీవితమే తనకు లేకుండా పోతుంది. కాబట్టి ఎందుకు పనికిరాని కాగితం విలువనే ఈ విధంగా ఉంటే మనుషులు జీవితం విలువ ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి తల్లి. కాబట్టి ప్రతి చిన్న దానికి అతిగా ఆలోచించే వారి జీవితం కూడా ఇలానే ఉంటుంది. కాబట్టి అతిగా ఆలోచించే వారికి అసలు మనసే ఉండదని నేను అంటున్నాను. ఎందుకంటే వారి మనసు అసలు మనశ్శాంతి లేకుండా బ్రతికే బ్రతుకు ఒక బ్రతికేనా తల్లి? ఎక్కడో ఈ ప్రపంచం అందని నరకంలో విహరిస్తూ ఉండే ఆ మనిషికి ఇంకా మనసు ఎలా ఉంటుంది? అర్థమైందనుకుంటా బిడ్డ నీకు. చూడండి తల్లి, ఈ ప్రపంచం ఎంతో అందమైంది. గతం కారణంగా దుఃఖించేవారు, భవిష్యత్తు గురించి భయాందోళనకు గురి అయ్యేవారు, అతిగా ఆలోచిస్తూ ప్రస్తుతంలో జీవించలేని వారు ఈ అందమైన ప్రపంచాన్ని, వారి యొక్క జీవితాన్ని, వారి పుట్టుకని ఆస్వాదించలేరు. భవిష్యత్తు యొక్క చింతని అలాగే గతం తాలూకా దుఃఖాన్ని విడిచిపెట్టి ఎవరైతే ప్రస్తుతం వారి ముందున్న కార్యాన్ని పరిపూర్ణం చేస్తూ దానికోసం మాత్రమే సమయాన్ని కేటాయిస్తూ ఆ పనికి నూటికి నూరు శాతం తన పూర్తి సహకారం అందించే ప్రయత్నం చేస్తాడో, అది ఫలించినా ఫలించకపోయినా, దానివల్ల దుఃఖం కలిగినా సంతోషం కలిగినా దాని దాన్ని ఆ క్షణం వరకే అనుభవించి మరు క్షణాన్ని మరో కొత్త పుట్టుకలా ఎవరైతే భావిస్తారో ఇక వారే వారి యొక్క జీవితం అంతా పరిపూర్ణంగా అలాగే ప్రశాంతంగా అనుభవించగలరు తల్లి. అర్థమైందా తల్లి నీకు? ఫలితం అనేది ఏదైనా కానివ్వండి, పోరాడక ముందే భయంతో మీతో మీరు ఓడిపోకండి. నీకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అంటే బిడ్డ, నీ శక్తి ఏంటో నీకు తెలియదా? తెలియపరచడానికే మీకు కావలసిన దాని గురించి ప్రయత్నించినప్పుడు అది నాకు ఎక్కడ దక్కదో అని భయపడడంలో అసలు అర్థమే లేదు. ఏది తప్పో ఏది ఒప్పో మీ అంతరాత్మ మీకు చెప్తూనే ఉంటుంది. తెలీదు అనడం అది నీ యొక్క ఆత్మవచనం తల్లి. నీ ప్రయాణం ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలో ఉండే విధంగా స్వయంగా ఆ పరమాత్ముడే నిన్ను నీ గమ్యానికి తప్పకుండా చేరుస్తాడు బిడ్డ. ఓపికతో ఉండు తల్లి, అన్నీ మీరు అనుకున్నట్లే జరుగుతాయి. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు తక్కువ ఖర్చు చేస్తే ఆపద కాలంలో నిన్ను అది ఆదుకుంటుంది తల్లి. విచ్చలవిడిగా ఖర్చు చేస్తే అది నీ జీవితంతోనే ఆడుకుంటుంది. గుర్తుంచుకో బిడ్డ, ఎదుటి వ్యక్తికి మీపై నేరుగా గెలిచే దమ్ము లేకున్నప్పుడే మీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతారు. ఆ కారణంగా ఒక వ్యక్తి మీపై ప్రేమ చూపిస్తున్నాడంటే వారు మిమ్మల్ని మోసం చేసి ఉంటారు, లేకుంటే మోసం చేసేందుకు ప్రయత్నిస్తూ ఉండి ఉంటారు. జాగ్రత్తగా ఉండండి తల్లి. నీకు అవసరం లేని విషయాలలో తలదూర్చకుండా ఉండి ఉంటే నీ జీవితం ఎంతో సులభంగా సాగిపోతూ ఉంటుంది. గుర్తుంచుకో బిడ్డ, ఈ సృష్టిలో అన్నీ తాత్కాలికమే. ఇప్పుడున్న పరిస్థితి తప్పకుండా మారిపోతుంది. అనవసరంగా మీరు ఒత్తిడి చెందకండి, ప్రశాంతంగా ఉండండి. కాలానికి అనుగుణంగా అన్నీ అవే సర్దుకుంటాయి తల్లి. ఒక్కటి చెబుతాను, గెలుపు యొక్క గమ్యం తలుపు తెరవాలి అంటే ముందుగా మన ఒంటికి అంటుకున్న బద్ధకాన్ని దులుపుకోవాలి. అర్థం చేసుకో తల్లి. అంతా మనవాళ్లే అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నీతో అవసరం ఉన్నంత వరకే అందరూ కూడా నీ వాళ్ళుగా నటిస్తారు. కాదంటావా? నీ మనస్సాక్షిని అడుగు. తిరిగి ఇవ్వలేని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు తీసుకోవడం మొదలు పెడితే ఎలాంటి మనిషి దగ్గరైనా సరే అలుసైపోతాం తల్లి. గుర్తుంచుకో, గుర్తుంచుకోండి, జీవితంలో తప్పే చేయొద్దు. అలాగే ఎవరి వద్దనా కూడా చులకనవ్వొద్దు. అలా అయితే అది నీకు ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది. దానివల్లనే నీకు ఎన్నో కష్టాలు అనుభవించవలసి వస్తుంది. అది నీ జీవితాన్నే దిగజారేలా చేస్తుంది తల్లి. ధనం అనేది నీకు ఆనందాన్ని ఇవ్వచ్చు లేదా ఇవ్వకపోవచ్చు, కానీ మౌనం మాత్రం నీకు ఖచ్చితంగా ఆనందాన్నే ఇస్తుంది. మౌనంగా ఉండడం అంటే చేతకానితనం కాదు తల్లి. పట్టించుకోకపోవడం అంటే పిరికితనం కాదు. ప్రతి ఒక్కరితో పోరాడితే ఒంటికి బురద, మనసుకు బాధ తప్ప ఏమీ మిగలవు. అందుకే అంటారు, మాటల్లో ఉన్న శక్తి కంటే మౌనంలో ఉన్న శక్తే ఎంతో గొప్పది అని. ఒక్కటి చెప్పనా బిడ్డ?
చెమట పట్టకపోతే చల్లగాలి యొక్క విలువ తెలియదు. జీవితంలో కష్టాలు లేకపోతే గెలుపులోని మాధుర్యం ఎలా తెలుస్తుంది తల్లి? ఏం జరిగినా నీకు నేను ఉన్నా అని భరోసా ఇచ్చే మనిషి ఉంటే చాలు. అట్టి సమయంలో ఏం జరిగినా కూడా తట్టుకొని ముందుకు వెళ్ళే ధైర్యం ఉంటుంది తల్లి. మంచి వారిని దూరం చేసుకుంటే చివరకు ముంచేవారే దొరుకుతారు. అర్థమైందా తల్లి? జీవితంలో ఆడంబరం కోసం ఎప్పుడూ కూడా అప్పు చేయకు. అలాగే ఆనందం కోసం తప్పు చేయకు. ఇక డబ్బు సంపాదించడం కోసం వ్యక్తిత్వాన్ని అయితే అమ్ముకోకు. ఇందులో ఏ ఒక్కటి కూడా నీకు ప్రశాంతతనివ్వదు. దానివల్ల భవిష్యత్తులో భారమే తప్ప. చివరిగా ఒక్క మాట తల్లి, కాలికి వేసుకునే చెప్పునైనా, నీకు నొప్పిని కలిగించే మనిషినైనా అలాగే బాధను కలిగిస్తున్నాయి అంటే అవి నీకు సరితూగనవి అని అర్థం తల్లి. కాలాన్ని వృధాగా గడుపుకుంటూ పోతే అది గతం అవుతుంది.
ఈ ఒక్కటి గుర్తుంచుకుంటే చాలు, ఈ ఒక్కటి పాటిస్తే చాలు, అందరూ కూడా చరిత్రలో ఏదో ఒకటి సాధించి నిలిచిపోతారు. ఇది అండి ఈరోజు బాబాగారి సందేశం. నా యొక్క ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. బాబాను నమ్ముకున్న వారికి దేనికి లోటు ఉండదండి. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.